హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anusha world. ఈరోజు వీడియో వచ్చేసి Meesho లో నేను typhoid selfie stick order చేశాను అనమాట. యూట్యూబ్లో చూసి ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికైతే వన్ నైంటీ సెవెన్ ఉంది మీషోలో. సారీ, నాకు వచ్చేసి వన్ సెవెంటీ వన్ రూపీస్ పడింది. ఎందుకంటే నేను online పేమెంట్ చేసుకున్నాను, దాని ద్వారా డిస్కౌంట్ అనేది ఒక ట్వంటీ రూపీస్ ఏమో సంథింగ్ డిస్కౌంట్ వచ్చింది. అలా వన్ సెవెంటీ వన్ పడింది అనమాట నాకు. ప్రస్తుతం ప్రస్తుతానికైతే one eight one ninety seven ఉంది. దీన్ని ఓపెన్ చేసాం చూడండి వీడియోలో, మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు ట్రైపాడ్. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము ట్రైపాడ్ ఇట్లా, అంటే మామూలుగా వీడియోలలో చూశాను, డైరెక్ట్గా అయితే ఇదే ఫస్ట్ టైము చూడడము దాన్ని. మామూలుగా సెల్ఫీ స్టిక్స్ చూశాను, ఇదైతే చూడలేదు. ఇది పైన అది వచ్చేసి లైట్ అనుకుంటా, లైట్ ఆన్ చేసాము మేము, అది ఆన్ అవుతుంది. ఆ చార్జర్ చిన్నది వచ్చేసి దానికి చార్జర్ పిన్ లైట్కి. ఇక్కడ సెల్ఫీ బటన్ కూడా ఉందన్నమాట మనకి. సెల్ఫీ బటన్ మనం ఫోన్కి బ్లూటూత్కి కనెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనం సెల్ఫీ అయితే తీసుకుంటాము. దాన్ని ఓపెన్ చేయడానికి అటు తిప్పి ఇటు తిప్పి ఫొటోస్ చూసి ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. నాకు యూట్యూబ్ పరంగా కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నానండి. ఇంకెవరికైనా ఫుల్గా డీటెయిల్గా పెట్టండి, దాన్ని రివ్యూ వాడి పెట్టండి అని ఒకవేళ అనిపిస్తే ఎవరికైనా కామెంట్ చేయండి. నేను ఫుల్గా నేను వాడినాక ఇంకా క్లారిటీగా అసలు ఏంటిది స్టాండర్డ్గా ఉందా లేదా అనేది షార్ట్లో అయినా పెడతానండి. ఎవరికైనా కావాలంటే చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి మా ఛానల్ని అయితే. చూడండి, అదైతే ఓపెన్ చేసాము. హైట్ అయితే అంతవరకే ఉందండి. పైన అది వచ్చి చిన్న లైటు, స్టాండర్డ్గానే ఉందండి, మంచిగా ఉంది, క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా వాడినాక ఫర్దర్గా డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్.